హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు వస్త్రవేదికలో అయితే ఉన్నాను. శ్రావణ మాసం స్పెషల్ ఆల్రెడీ మీకు తెలిసిందే. ఇక్కడ నుంచి చీరలు కొంటే బంగారం అయితే గిఫ్ట్గా ఇస్తున్నారు. అంతేకాకుండా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి స్పెషల్ కలెక్షన్ చూపిస్తాను. స్పెషల్ ఆఫర్స్ కూడా ఆలోచించిందంట ప్రియాంక, అదేంటో తెలుసుకుందాం పదండి. Hi Priyanka.
Hi madam.
So already gold coin అయితే గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాము మన వాళ్ళకి.
ఇస్తున్నాము. అవును,
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఏం ఆలోచించు?
స్టోర్కి వచ్చి టెన్ థౌసండ్ అబౌవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము.
అవును,
నార్మల్గా పర్చేస్ చేసిన వాళ్ళకి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నాము.
ఓకే.
బట్ మన ఛానల్ చూస్తూ కామెంట్ పెట్టిన వాళ్ళల్లో ఒకళ్ళకి బెస్ట్ మనం సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాం ఈ వరలక్ష్మి వ్రతానికి.
వరలక్ష్మి వ్రతానికి.
సో ఎవరైతే మనకి కామెంట్ పెట్టి మనల్ని వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తారో colours of life team and Vastravedika team subscriber ఇంటికి వెళ్ళి ఒక పట్టు చీరతో పాటు ఒక గోల్డ్ కాయిన్ అనేది గిఫ్ట్ ఇవ్వడం అవుతుంది.
ఆహా, ఇదేమంటారంటే బొనాంజా అనొచ్చు, ధమాకా అలాంటిది.
అవును
అంటే ఇక్కడికి వచ్చి గిఫ్ట్ తీసుకోవడం వేరు ఏదైనా కూడా.
అవును అవును,
సో వాళ్ళ ఇంటికి మనం వెళ్తాం ఈసారి.
మనం వెళ్తాం.
అంటే దీనికి ఏమైనా కండిషన్స్ అట్లా ఏమైనా ఉందా?
ఏమీ లేవు. ఎవరైతే మనల్ని హార్ట్ఫుల్ గా ఇంటికి ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో మీరు ఏం పెట్టాలనుకుంటారో అది కామెంట్ లో పెట్టండి. ఒక ర్యాండమ్ గా ఒక కామెంట్ సెలెక్ట్ చేసి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తాం.
సో విన్నారు కదా, దీనికి ఇట్లా పర్చేస్ చేయాలి అలాంటిది అయితే ఏం లేదు.
అస్సలు ఏం లేదు, జస్ట్ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఎక్స్క్లూజివ్ గా సర్ప్రైజ్ అన్నమాట.
అంటే ఇన్నాళ్ళ నుంచి మనల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఒక చిరు కానుక అని చెప్పొచ్చు, అది కూడా వరలక్ష్మి వ్రతం కోసం.
అవును, చిరు కానుక. అవును
విన్నారు కదా, వీడియోస్ రెగ్యులర్ గా చూస్తూనే ఉంటారు. నిజంగా ఇన్ని ఇయర్స్ నుంచి మంచి సపోర్ట్ అయితే ఇచ్చారండి మా ఛానల్ కి కావచ్చు అండ్ మీ వస్త్రవేదికకైనా కూడా, అండ్ మన ఇద్దరి కాంబినేషన్ లో వచ్చిన వీడియోస్కి అయినా కూడా, ఎలాగైనా కూడా.
అవును, అసలు చెప్పాలంటే వాళ్ళు లేకపోతే నేను లేదు అన్నట్టుగా చేశారు, చాలా సపోర్ట్ చేశారు.
యా, నిజంగా
దానికి వరలక్ష్మి వ్రతం రోజు మనం జస్ట్ మీట్ అవ్వడం అనమాట. ఎప్పుడు కామెంట్స్ లో పెడుతూ ఉంటారు, మనకి వాళ్ళు తెలియదు, బట్ ఇది ఒక చిన్న ఆపర్చునిటీ మనం జస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడానికి.
అవును. సో విన్నారు కదా, మీ ఇష్టం, అంటే మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ అయితే చేసేసేయండి. ర్యాండమ్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఆ రోజు వెళ్ళేసి గోల్డ్ కాయిన్ ప్లస్ పట్టు చీరతో మంచి గిఫ్ట్. సో ఇలాంటి ఆఫర్ అంటే వినలేదు యూట్యూబ్ ఛానల్స్లో అయితే, నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అది వస్త్రవేదికతో స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు ఎలాంటి కలెక్షన్?
అండ్ ఇది మాత్రం ఖచ్చితంగా ఓన్లీ హైదరాబాద్ వాళ్ళకి మాత్రమేనండి.
అదే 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 అవును,
సో మీరు వైజాగ్ ఎక్కడెక్కడి నుంచో పెడుతూ ఉంటారు.
అదే
thank you so much అండి. కాకపోతే ఏంటంటే హైదరాబాద్ లో ఉంటే మేము రీచ్ అవ్వగలం, మేము రాగలుగుతాం కాబట్టి హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా.
అవును.
సో ఇది బాగుంటే ఇది కంటిన్యూ చేస్తూ ఎవ్రీ మంత్ మనం ఇంకా స్ప్రెడ్ అవ్వచ్చు.
సో
మేబీ హైదరాబాద్ వైజాగ్ అవ్వచ్చు, వైజాగ్ విజయవాడ అవ్వచ్చు.
అవును, ఇంకేదైనా కొత్తగా
ఫస్ట్లీ హైదరాబాద్ తర్వాత అయితే విజయవాడే రావచ్చు. సో చూద్దాం ఎలాంటి కామెంట్స్ వస్తాయి, ఎవరు మనల్ని ఇన్వైట్ చేస్తాం, మనం ఎవరింటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తాము అనేది.
ఈ వరలక్ష్మి వ్రతంకి.
అవును,
సో అయితే కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తుంది?
చూపించేద్దాము. ఇప్పుడైతే మనకి స్టార్టింగ్ శ్రావణ మాసం కాబట్టి పట్టు చీరలతో స్టార్ట్ చేద్దాము.
ఓకే,
సో ట్రెడిషనల్ గా ఫస్ట్ ఎల్లో కలర్ తీద్దాము, ఎల్లో విత్ రెడ్ కలర్.
అవును,
ఈ శారీస్ అన్ని కూడా టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి three saris. Pick any three saris ten thousand five hundred కి, that gold coin కూడా వస్తుంది.
wow, ఆహాహా, ఇప్పుడు
కొరియర్ చేస్తే కొరియర్ లో వస్తుందా ఆన్లైన్ బుకింగ్స్ కి అనే డౌట్ కూడా ఉంది.
చాలా మందికి అదే ఉంది.
ఆన్లైన్ చేసే వాళ్ళకి కూడా శారీస్ లోనే పెట్టేసి పర్టికులర్ ఏ శారీలో పెట్టామనేది కూడా మెన్షన్ చేస్తాం మెసేజ్ లో.
ఆహాహా, నో ప్రాబ్లం అండి, అట్లా ఏం ఇష్యూ ఉండదు. ఆన్లైన్ లో కొన్న వాళ్ళకి కూడా మనకి గిఫ్ట్ అయితే వస్తుంది. అంటే ఆ గోల్డ్ కాయిన్ అయితే ఇస్తారు, అమ్మవారి రూపుతో వస్తుంది. టెన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేయాలి అంతే కదా.
అవును, లావెండర్స్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి. లావెండర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలానే మనకి బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కొన్ని. సో అదే లావెండర్స్ లో మనకి గ్రీన్ బార్డర్స్, బ్లూ, కొన్ని కొన్ని number of pieces.
గ్రీన్ బార్డర్. అయితే ఇప్పుడు చూపించే ఈ చీరలు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి any three saris.
Any three saris
అంటే ఇందులో బ్రేక్ చేయటాలు ఏమైనా ఉంటాయా, లేదంటే ఖచ్చితంగా త్రీ శారీస్ తీసుకోవాలి?
ఖచ్చితంగా. అంటే మీరు సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు,
కాకపోతే ప్రైస్ వేరు ఉంటుందేమో.
లేదు సేమ్ ప్రైస్ ఉంటుంది, three thousand five hundred.
Okay,
ఇలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. పేస్టల్స్ లో ఉన్నాయి, లైట్ కలర్స్ లో ఉన్నాయి, మనకి సిల్వర్ బ్రొకెట్ స్టైల్లో ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ గా.
బాగున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగో శ్రావణ మాసం కదా, మనకి చెప్పేది ఏముంది స్పెషల్గా, పూజలు అయితే ఎట్లాగో ఉంటాయి. నాలుగు శుక్రవారాలు పూజలే, ఆ తర్వాత పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఇంకా మన ఇంట్లో ఉండేటువంటి పార్టీస్, దేనికైనా కూడా పట్టు చీరలు బడ్జెట్లో కావాలి, అది కూడా మంచి ఆఫర్లో కావాలి అంటే ఇలా చూడండి. ఈ కలర్ ఇప్పుడు బాగా పేస్టల్ కలర్ మంచి ట్రెండ్. అలాగే ఇది కూడా cream colour with maroon border తో వచ్చిందండి. బాగున్నాయి. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నప్పుడు మనకి గోల్డ్ కాయిన్ అనేది గిఫ్ట్గా ఇస్తారు. అండ్ కావాలంటే ఒక చీర కూడా తీసుకోవచ్చట. అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక చీర. గోల్డ్ కాయిన్ రావాలంటే మాత్రం మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి అది. అండ్ ఈసారి ఆల్రెడీ ప్రియాంక మెన్షన్ చేసింది కదా, ఈ వరలక్ష్మి వ్రతానికి మమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేస్తారో మంచి కామెంట్ చేస్తే అందులో ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు. సో వాళ్ళకి మీ ఇంటికి వచ్చి మరి.
అండ్ వాళ్ళకి ఏ శారీ ఇస్తామో కూడా చూపిద్దాము. ఇది ఈ శారీ.
అవునా, ఈ చీర ఓకే, మంచి ఎల్లో కలర్. ఎల్లో అంటే శుభానికి సంకేతం కదా, సో అట్లాగే మంచి ఎల్లో కలర్ పట్టు చీర.
అవును. సో ఈ శారీ పక్కన పెట్టేసేయండి అమ్మా, ఎవరు అడిగినా కూడా సేల్ చేయొద్దు.
సో పట్టు చీర ప్లస్ గోల్డ్ కాయిన్ అమ్మవారి రూపు మీ ఇంటికి వచ్చి మరీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాలా కొత్తగా ఉంది ఆఫర్ వింటుంటేనే అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసి తీసుకోవటం అనే ఫీలింగ్ వేరు, అండ్ మేమే మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఇవ్వడం అనే ఫీలింగ్ అయితే వేరు కదా. చూద్దాం ఎంతవరకు సపోర్ట్ చేస్తారో, ఎలా ఉంటుంది అని చెప్పేసి. చీరలు అయితే చాలా బాగున్నాయి, పేస్టల్లో ఉన్నాయి, మంచిగా ఇట్లా కంచి ట్రెడిషనల్లో ఉన్నాయి. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. నెక్స్ట్ చూద్దాం. సో ఇవైతే మంచి ట్రెండింగ్ చీరలు అండి. క్లాత్ మనకి ఏంటిది, మూంగా క్రేప్, మూంగా పట్టు.
మూంగా వస్తుంది, మూంగా పట్టు.
బార్డర్ ఏంటంటే మనకి ఇంతకు ముందు వీవింగ్ బార్డర్ లో ట్రెడిషనల్ స్టైల్లో చూసే వాళ్ళము. ఇక్కడ మనకు అదే వీవింగ్ బార్డర్ తీసేసుకొని కట్ వర్క్ తో చేశారండి. ఎంత నీట్ గా ఉందో చూసారా వర్క్. ఇలా బ్యాక్ చూసినా కూడా మళ్ళీ ఇంకొక క్లాత్ మనకి లైక్ ఒక ఫాల్ లాగా ఫినిషింగ్ కోసం చాలా బాగుంది. ఇట్లాగా సేమ్ రెండు వైపులా కూడా అట్లాగే కట్ వర్క్ డిజైన్ చేశారు. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. పళ్ళు వైపు కూడా అట్లాగే చేశారు. బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ పర్పస్ కట్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కి కూడా సేమ్ అలాగే ఇంకా స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఆ లుక్కే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కట్టు చెంగు, కట్టు చెంగు దగ్గర లైన్స్ ఇచ్చారు. కలర్స్ చూద్దాం ఇందులో. ఇంకా పార్టీస్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా ఇవి బాగుంటాయి. క్లాత్ అయితే ప్రీమియం ఉంటుందండి, దీంట్లో మీరు ఇంకా వేరే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు.
అండ్ ఇవైతే ప్రైస్ మనకి three thousand five hundred
Three thousand five hundred. ఇంకా ఒక చీర అయినా కూడా ఫ్రీ షిప్పింగే కదా, ఎక్కడికైనా free shipping, free shipping.
free shipping, all over India free shipping వస్తుంది.
ఇంకొక న్యూ క్యాట్లాగ్ అండి, రెడ్ కలర్
మనకి ప్రీమియం క్వాలిటీలో ఉన్న మూంగా శారీ విత్ పైతని కాన్సెప్ట్,
బార్డర్ అంతా పైతానీ ఇచ్చారు. ఇక్కడ వీవింగ్ అండి, మొత్తం జిగ్జాగ్ వీవింగ్, వీవింగే ఉంది.
మంచి పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు.
ఆ బాగుంటుంది, క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. మీరు బ్యాక్ చూసినా ఒక్క పోకు కూడా రాలేదు చూసారా, ఇట్లా నీట్గా ఉంది. ఇంకా దానికి అస్సలు ఏ మాత్రం తట్టుకోదన్నమాట. ఇది పళ్ళు మొత్తం వీవింగ్, ఇట్లా చిన్న చిన్నగా టజిల్స్ కూడా ఇచ్చారు ఈ విధంగా. బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ వచ్చి మనకి బ్రొకెట్ స్టైల్లో వస్తుంది,
ఆహా, బ్లౌజ్ కూడా బ్రొకేడ్ ఇచ్చారు కదా, ఇంకా వేరే వేరే బ్లౌజులు ఎలా ఏంటి అని ఆలోచించాల్సిన పని లేదు. బాగుంది చూడండి, ఇది చాలా వాటికి యూజ్ అవుతుంది. ఇంకా ఒకసారి కుట్టించుకుంటే
చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్గా వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంది నిజంగా మీకు.
జస్ట్ ఇది యాక్చువల్గా టూ సెట్స్ తెచ్చాము, ఈరోజు షూట్ అయ్యేటప్పటికి ఆల్రెడీ ఒక సెట్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే,
సో లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇది.
ఆహా, లిమిటెడ్ స్టాక్ అండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మీరు ఒక టెన్ థౌసండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ అయితే గిఫ్ట్గా వస్తుంది. ఇది ఇప్పుడు అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఇప్పుడు గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇవ్వడం అనేది?
ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు ఉంటుంది.
ఓకే, ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు. ఆహాహా. సో షార్ట్ పీరియడే, ఇంకా దగ్గరకు వస్తుంది.
శ్రావణ మాసం అయిపోతుంది కదా.
Okay,
సో దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇది. ఇప్పుడు ఆఫర్లో మనకి ఫోర్ థౌజండ్లో ఉంది.
four thousand. Okay, so మరో న్యూ క్యాటలాగ్ అండి.
ఇది ప్రీమియం క్వాలిటీ ఖాదీ జార్జెట్ అండి.
అసలు చీర అయితే చాలా బాగుంటుంది. డిజైన్ పరంగా చూసినా, క్లాత్ క్వాలిటీ పరంగా చూసినా కూడా బెస్ట్ అన్నమాట.
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఓకే, సో ఇందులో అయితే టెన్షన్ అక్కర్లేదు, సోల్డ్ అవుట్ అయిపోతాయి, మనకి దొరకలేదు అని చెప్పి. ఇక్కడ చూసారా మీనాకారి వీవింగ్, గ్రీన్, ఆరెంజ్, పింక్ ఇట్లాగా థ్రెడ్ వీవింగ్ తో బూటాస్ ఇచ్చారు. Plus gold zari, antique gold zari అనమాట. చీర అంతా నిండుగా వచ్చేస్తుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ తో పాటు చిన్నగా ఫ్లవర్ బూటీస్ అయితే వస్తాయి.
ఎల్లో కలర్ చూసాం కదా, ఇంకా కలర్స్ అయితే బాగున్నాయి. లావెండర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో. అంటే ఇందులో ఇంకా వీవింగ్ అనేది ఇంకా బాగా కనిపి-, ఇది బార్డర్ అటు వైపు కదా, గ్రాండ్ గా కనబడుతుంది, లైట్ వెయిట్ ఉంది మళ్ళీ.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి మనకి three sixty five days available గా ఉంటాయి. ఇవి ఇన్ కేస్ స్టోర్ లో అవైలబుల్ గా లేకపోయినా ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటాం.
తెప్పించి ఇస్తారా? ఓకే,
సో ఇవి ప్రైస్ ప్రీవియస్ గా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది, బట్ ఇప్పుడు ఆఫర్ లో వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది, ఇది కొంచెం ఆఫర్ కూడా ఉందన్నమాట. Two thousand eight hundred rupees లో వస్తాయి ఇప్పుడు ఫైవ్ కలర్స్.
ఇలాంటి క్యాటలాగ్స్ మనకి ఖాదీ జార్జెట్ లోనే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ క్యాటలాగ్స్ ఉంటాయి. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే.
ఓకే, నెక్స్ట్ ఇంకా మంగళగిరియా.
మంగళగిరి మంగళగిరిలో మనకి
సో మంచి ట్రెడిషనల్ మంగళగిరి చీరలు అండి. శ్రావణ మాసం కోసం ట్రెడిషనల్ లుక్ తో కూడా మంచి చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్స్. బార్డర్ బాగుంది, కొత్తగా ఉంది.
అండ్ మనకి శారీ అంతా కూడా జరీ చెక్స్ అయితే వస్తాయి.
అది కూడా ఎక్కువ మంగళగిరిలో ఇది సిల్వర్ జరీ చూస్తాం కదా, ఇది గోల్డ్ జరీతో తీసుకొచ్చారండి. కొత్త కాన్సెప్ట్ అన్నమాట. ఇట్లా చెక్స్ ఇచ్చారు, బార్డర్ కొత్తగా డిజైన్ చేశారు చూడండి. టెంపుల్ వీవింగ్ తో పాటుగా మ్యాంగో బూటా కూడా. పళ్ళు ఇది,
అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వస్తుంది.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి లైట్ బ్లూ కలర్ లో ఉంది.
బార్డర్ బాగుంది. పేస్టల్ షేడ్స్ ఉన్నట్టున్నాయి కదా ఇందులో.
ఇవి మొత్తం పేస్టల్ షేడ్స్. యూజువల్ గా మంగళగిరి అంటే మనకి డార్క్ కలర్స్ ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్ గా చేయించాం.
ఇవి మళ్ళీ సిల్వర్ జరీతో వచ్చాయి.
అవును, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
ఎలా అంటే అలా మనకి.
ఇప్పుడు ఇందులోనే టెన్ వెరైటీస్ వరకు ఉంటాయి. స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
ఇది చూడండి, సిల్వర్ జరీ వచ్చిందేమో మనకి పైన వైపు బార్డర్ ఇలా వచ్చింది, గోల్డ్ జరీ వచ్చిందేమో కడి బార్డర్ వచ్చింది.
కడ్డీ బార్డర్ వస్తుంది.
ప్రైస్ ఇది ఎంత?
Two thousand four hundred.
Two thousand four hundred. ఇంకో
So అందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్.
లైట్ గ్రీన్ అండి, దానికి ఆ బ్లూ కలర్ మ్యాచ్ చేశారు కదా, బాగుంది. మధ్యలో అంతా కూడా బటర్ఫ్లైస్ ఇచ్చారు చూడండి. అంటే ఇందులో పెద్దగా మీకు కనపడకపోవచ్చు, బాగుంది. జరీ లైన్స్ తో పాటు ఇట్లా బటర్ఫ్లై వీవింగ్ ఇచ్చారు, బూటాస్
యాక్చువల్లీ ఈ శారీస్ లైవ్ లో చూస్తే వీటి క్వాలిటీ, కలర్ కూడా ఎగ్జాక్ట్ కలర్ తెలుస్తుంది లైవ్ లో.
చాలా బాగుంటుంది. అవును, కింద వైపు బార్డర్ లో చెక్స్ ఇచ్చేస్తూ అందులో butterflies plus Kanchi border, same అదే లెంత్ బార్డర్ మనకి పైన వైపున కూడా ఉంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇట్లా, బ్లౌజ్ కి కూడా రెండు వైపులా ఉంది బార్డర్.
పళ్ళు, బ్లౌజ్. సో ఇవి ప్రైస్ మనకి two thousand four hundred,
Two thousand four, ఇది కూడా సేమ్ ప్రైసా?
same price.
శ్రావణ మాసం పూజలకి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బాగుంటాయండి ట్రెడిషనల్ గా, లైట్ వెయిట్ కదా, ఎక్కువసేపు ఉన్నా కూడా బాగుంటుంది కంఫర్ట్ గా. ఈ కలర్ చాలా ట్రెండ్. ఎల్లో, ఎల్లోకి కూడా బ్లూ,
ఇందులో అన్ని పేస్టల్ కలర్స్ చేయించాము. యాక్చువల్గా ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ ఉంటాయి కదా.
బేబీ పింక్ కూడా బాగుంది. అయితే ఇందులో కామన్ గా ఒకటే బ్లూ కలర్ బార్డర్స్ ఉన్నాయి కదా అన్నిటికీ, బాగా మ్యాచ్ అయ్యాయి.
అవును, అన్నిటికీ బ్లూ కలర్.
Two thousand four hundred
Four hundred free shipping.
free shipping ఉంటుందండి. మళ్ళీ చాలా బాగున్నాయి. అండ్ ఒక్క చీర అయినా ఇందులోంచి క్యాటలాగ్ లోంచి డెఫినెట్ గా తీసుకోవచ్చు, కలర్స్ అంత బాగున్నాయి.
ఇంకొక వెరైటీ ఉంది మంగళగిరిలోనే, ఇంకొక వెరైటీ ఉంది.
మంగళగిరిలోనే
ఇవి వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ లో డిజైన్ చేయించాము.
గ్యాప్ బార్డర్ ఇచ్చేసి అందులో కూడా బూటా ఉంది. చూద్దాం ఒకసారి, ఒక చీర చూస్తే మనకి ఐడియా వస్తుంది కదా. ఈ కలర్ బాగా ట్రెండ్ అయిపోయిందండి పట్టులో అయినా కూడా. అండ్ ఇది మంగళగిరి పట్టు.
అవును,
మళ్ళీ ఇలా చూడండి ఎంత బాగుందో కలర్ మ్యాచింగ్ కానీ, సిల్వర్ జరీ వీవింగ్ తో చెక్స్ ఇచ్చి అందులో పికాక్ బూట, ఎలిఫెంట్ ఒకటి, పికాక్ ఒకటి.
పీకాక్ బుట్ట.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చెక్స్ కాన్సెప్ట్ లో లైన్స్.
ఇదండి, బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పేస్టల్స్.
ప్రైస్ ఎంత ఇవి?
ఇవి కూడా two thousand four hundred.
Same price అండి, అసలు చాలా బెస్ట్ ప్రైస్. ఎందుకంటే మార్కెట్లో మీరు చూస్తే ప్రైస్ మీకు ఒక ఐడియా ఉంటది కదా మంగళగిరి చీరల గురించి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో తీసుకోవచ్చు విత్ ఫ్రీ షిప్పింగ్.
సో ఇంతకుముందు మనము ఈ త్రీ శారీస్ వేయలేదండి కలర్స్. గోల్డ్ చెక్స్ వచ్చిన వాటికి గోల్డ్ బార్డర్స్ వచ్చినాయి.
ఈ కలర్స్ వేయలేదు అప్పుడు.
సిల్వర్ చెక్స్ వచ్చిన వాటికి ఏమో మనకి గ్రే కలర్ బార్డర్ వచ్చింది.
అవును, two thousand four hundred.
Two thousand four hundred
Gold జరీతో కడి బార్డర్ అనుకున్నాం కదా పైన వైపు, వాటిల్లో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి, దాంతో ఫైవ్ కలర్స్ మొత్తం.
five colours. ఇవి ఏంటంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి పెట్టడానికి బాగుంటుంది.
ఇంకొక ప్యాటర్న్ వచ్చింది మంగళగిరిలో gap border.
Gap border.
Colour అయితే బాగుంది గ్రీన్, అది సెల్ఫ్ లో ఇంకా
యాక్చువల్గా మనకి మంగళగిరి అనగానే బాటిల్ గ్రీనే ఉంటుంది ఎక్కువ.
బాగా రన్నింగ్ కలర్ మంగళగిరిలో బాటిల్ గ్రీన్. అసలు ఇప్పుడు ఈ మంగళగిరిలో అంటే చీర తీసుకొని కూడా మనకి లెహంగాస్, టాప్స్, కుర్తీస్ అన్ని కుట్టించుకుంటున్నారు.
లెహెంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సిల్వర్ బుటీస్ అన్నమాట ఇవి, పికాక్ బుటీస్.
ఇది పళ్ళు,
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్ లోనే వస్తుంది.
బ్లౌజ్ రన్నింగ్ పళ్ళు, సేమ్ బూటాతో ఇచ్చారు. మంచి గ్రీన్ కలర్, అలాగే రెడ్.
సో ఇవి కూడా మనకి బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నామండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ లోనే ఇవి కూడా.
ఇవి కూడా same price two thousand four hundred rupees.
ఇందులోనే యాక్చువల్గా అన్ని డార్క్ కలర్స్ ఉంటాయి కదా, మా స్పెషల్గా పేస్టల్ కలర్స్ కూడా చేయించాము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆ బార్డర్స్ గ్యాప్ బార్డర్ ఉన్నట్టున్నాయి, మళ్ళీ చిన్న బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
చిన్న బార్డర్స్ ఉన్నాయి.
Two four
Two thousand four hundred ఇవన్నీ.
బాగుంది. ఇంకా ఉన్నాయా?
సో అందులోనే మనకి బిగ్ బార్డర్తో
ట్రెడిషనల్ కంచి స్టైల్లో, ఇంకా ట్రెడిషనల్ మంగళగిరి స్టైల్లో అని కూడా చెప్పొచ్చు.
శారీ మొత్తం ఇలానే వస్తుంది మనకి.
మంచి మెహందీ గ్రీన్, పెద్ద బార్డర్, చెక్స్ ఇచ్చేసి మధ్యలో బూటా ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ పింక్. సరే, ఇది పళ్ళు అండి, పళ్ళు కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది
సో అందులోనే మనకి
ఇక్కడ చాలా తక్కువ అండి చూడడము, మంగళగిరిలో అయితే ఇంకా తక్కువ, రేర్ అన్నమాట. బాగా వచ్చింది.
ఇది ఒక ప్యాటర్న్.
ఇవెంత?
ఇవంతే అన్ని కూడా two thousand four hundred ఏదైనా.
two four అయినా ఏదైనా కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. చాలా బెస్ట్ ప్రైస్ అసలు, ఖచ్చితంగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనకి ఫ్యాన్సీ శారీ. ఫ్యాన్సీలోనే మనకి మంచి ఫ్యాబ్రిక్.
మంచి పింక్ కలర్ లో అండి, క్రేప్ ఫ్యాబ్రిక్ లా ఉంది. అంటే అది డోలా డోలా క్రేప్ అంటాం కదా, అలాంటి ఫ్యాబ్రిక్. బార్డర్ లో అంతా కూడా మనకి పికాక్స్ జంట పక్షుల్లాగా ఇచ్చారు, బర్డ్స్. అదే బంచ్ అనేది మనకి పైన కూడా ఇచ్చారు. ఇట్లా కాంట్రాస్ట్ పైపింగ్, మిడిల్ అంతా బుట్ట, చిన్నగా పళ్ళు డిజైన్ చేసి కాంట్రాస్ట్ లో బ్లౌజ్. పింక్ కి మంచి డార్క్ బ్లూ కాంబినేషన్. ఇందులో లైట్ కలర్స్ ఉన్నట్టున్నాయి, అలాగే డార్క్ ఉన్నాయి.
డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి
పైపింగ్ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది.
పైపింగ్ ఏది ఉంటుందో అదే కలర్, గ్రే కలర్ లో వస్తుంది బ్లౌజ్. పర్పుల్. ఈ కాంబినేషన్ చాలా రేర్ అండి. గ్రేకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, రెడ్ కి బాటిల్ గ్రీన్.
మంచి నవీ బ్లూలో ఇచ్చారు చూడండి, పర్పుల్ డార్క్. ఎంత కాస్ట్ ఎంత ఇవి?
ఇవి మనకి two thousand five hundred.
Two thousand five hundred లోనే అండి. బాగుంది. అండ్ అంటే కొత్త టైప్ బార్డర్ అనేది
సెమీ గద్వాల్లో స్పెషల్ గా డిజైన్ చేసిన శారీ, గ్యాప్ బార్డర్.
బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చిందండి రెండు వైపులా కూడా. కలర్ ఏంటంటే కల్నేతలో ఇట్లా అది షేడ్ టర్న్ అవుతూ చాలా బాగా కనబడుతుంది. చీర ఒకసారి చూడండి, ఇట్లా ఉంటుంది. మంచి కలర్. గ్యాప్ బార్డర్ లో మనకి టూ కలర్స్ యాడ్ చేశారు మళ్ళీ ఇట్లాగా. క్లాత్ ఎంత బాగుందో చూసారా? ఇది కూడా మనకి ఫస్ట్ క్వాలిటీ ఉంటాయండి. ఇప్పుడు మార్కెట్ లో ఎక్కువ రెప్లికాస్ చూస్తున్నాము.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ వస్తుంది with gap border.
పళ్ళు Super combination. A age వాళ్ళకైనా సెట్ అయిపోతాయి, ఎవరైనా హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది.
పింక్
ఇవన్నీ కూడా డ్యూయల్ షేడ్స్ వస్తాయి.
క్లాత్ బాగుంటుంది, మెయిన్ క్వాలిటీ బాగుంటుంది. లైట్ కలర్స్ కూడా వచ్చాయండి ఇందులో. ఇది చూడండి, కొంచెం లైట్ కలర్ లో, బేబీ పింక్ లో.
గ్రీన్ లోనే మనకి లైట్ గ్రీన్. అండ్ ఈ పర్టికులర్ శారీ అయితే ఈ కలర్ చాలా సేల్ చేస్తామండి.
ఆ మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది.
సో
ఎంత కాస్ట్ ఎంత ఇవి?
ఇది లైట్ కలర్. ఇవి two thousand five hundred
Two thousand five hundred with free shipping.
free shipping. Next మన సిగ్నేచర్ శారీస్, పైతానీ శారీస్, కొత్త క్యాటలాగ్ అండి.
Next చూద్దాం. న్యూ క్యాట్లాగ్ వచ్చిందండి
న్యూ క్యాటలాగ్ లాంచ్ చేస్తున్నాము.
ఈ శ్రావణం స్పెషల్ ఇది.
డిఫరెంట్ గా పైతానీ అంటే యాక్చువల్ గా మునియా బార్డర్స్ ఇవే కాకుండా బెనారసీ స్టైల్లో బాడీ పార్ట్ అంతా కొత్తగా డిజైన్ చేసాం.
లైట్ వెయిట్ ఉంది, మళ్ళీ
చాలా లైట్ వెయిట్.
బార్డర్ బాగుంది. ఇక్కత్ ప్యాటర్న్ టిష్యూలో తీసేసుకున్నారు. సాఫ్ట్ మెత్తగా ఉంది చూసారా.
సో ఇక్కడ వచ్చేసి మనకి పైతానీ యాడ్ చేసాము. ఇక్కడ ఇక్కత్ స్టైల్, ఇది వచ్చేసి మనకి బెనారసీ సారీస్ లో ఉండే కాంబినేషన్ డిఫరెంట్ గా.
ఈ పైన త్రీ డిజైన్స్ అన్నట్టు. ఇది ఇది కూడా అంతే, ఇక్కత్ అండ్ పైతానీ కాంబినేషన్ లో పళ్ళు తీసుకున్నారు. బ్లౌజ్ కూడా
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బాందిని స్టైల్లో డిజైన్ చేసాం.
న్యూ క్యాటలాగ్స్ అండి. ఇట్లాంటి డిజైన్స్ ఇంకా మీకు బయట అయితే ఎక్కడ కనపడవు.
సో యాక్చువల్ గా పైతానీ శారీ స్టాక్ ఉంటుందా అని చాలా మంది అడుగుతున్నారండి. Three sixty five days Paithani stock ఉంటుందండి. బట్ ఆఫర్స్ వచ్చేసి ఇప్పుడు నార్మల్ ప్రైజెస్ ఉన్నాయి పైతానీస్ లో. ఎంత మ్యానుఫ్యాక్చర్స్ అయినా కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇవ్వలేం కదా. సో ఇప్పుడు నార్మల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది కొత్త క్యాటలాగ్. సో ఇందులోనే మీకు తెలిసిందే పేస్టల్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి,
కలర్ బాగుంది. బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఈక్వల్ ఇచ్చారు కదా, సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగా కనబడుతుంది.
ఈక్వల్ బార్డర్స్. అందులోనే మనకి ఎల్లో.
కలర్స్ ఎంత బాగా వచ్చాయో అసలు.
ఇవన్నీ కూడా మనం స్పెషల్ గా డిజైన్ చేసిన శారీస్.
ఇవైతే కాస్ట్ ఎంత ఉంటుంది ఇప్పుడు?
ఇవి కాస్ట్ వచ్చి మనకి three thousand six hundred.
Three thousand six hundred అండి. సూపర్ ఉన్నాయి కలర్స్ కానీ అండ్ న్యూ డిజైన్స్ కదా. ఇక్కత్ బనారస్ అండ్ పైథానీ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీస్. అలాగే ఈ ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు మనకి గోల్డ్ కాయిన్ గిఫ్ట్ అనే ఆఫర్ అయితే ఉంది. మినిమం దానికోసం టెన్ థౌసండ్ బిల్ చేయాలి. అట్లాగే వరలక్ష్మి వ్రతం కోసం కూడా
వరలక్ష్మి వ్రతానికి కూడా ఆల్రెడీ సర్ప్రైజ్ మీకు రెడీగా ఉంది. ఇవైతే మనకి three sixty five days available గా ఉంటాయి. ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలంటే అన్ని నెంబర్ ఆఫ్ శారీస్ బుక్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్.
ఆఫ్లైన్ ఫ్యాన్సీ మోడల్ అన్నమాట ఇది,
ఫ్యాన్సీలోనే బాగా లైట్ వెయిట్ తో ట్రెడిషనల్ డిజైన్స్.
లైట్ వెయిట్. అలా శారీ అంతా చెక్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. అండ్ ఇది కట్టు చెంగు.
డార్క్
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బెనారసీ బ్లౌజ్ వస్తుంది,
ఓకే బుటాతో వచ్చింది.
బూటాతో వస్తుంది.
చిన్న బుటా ఇచ్చారండి, yellow and maroon combination.
So ఇవన్నీ కూడా అంతే మనకి కాంట్రాస్ట్ లో వస్తాయి బ్లౌజెస్.
రెడ్ అండ్ గ్రీన్, అలాగే నెవీ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇది వచ్చి మనకి పేస్టల్ కలర్.
లైట్ వెయిట్ లో బాగున్నాయి. ఎంత కాస్ట్?
ఇవి వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ ఎయిటీన్ హండ్రెడ్ ఇప్పుడు.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో. నెక్స్ట్ వన్ చూద్దామండి. బాగుంది చీర అయితే.
మంచి ఫ్యాబ్రిక్ విత్ మనకి పైతానీ స్టైల్లో వస్తుంది. బెనారసి మూంగా పట్టు.
కలర్ ఎంత బాగుందో, అందులోనూ బార్డర్ లో పైతానీ స్టైల్ ఫ్లోరల్ థీమ్ తీసుకున్నారు, చాలా బాగుంది. మెత్తగా అండి, కంఫర్ట్ గా ఫాలింగ్ మెటీరియల్ ఉంది. చూడండి, మీకు అంటే క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అనేది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు తీసుకున్నారు, చిన్నగా టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ బ్రొకెట్ లో ఇచ్చినట్టున్నారు.
ఇవి వచ్చేసి మనకి బ్రాండెడ్ శారీస్, మంచి క్వాలిటీతో వస్తాయి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
కలర్స్ చూద్దామండి, ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి.
ఇవి వచ్చేసి అన్ని పేస్టల్ కలర్సే ఉంటాయి. ఇవి పార్టీ వేర్ శారీ and green.
ఎంత బాగా ఇచ్చారో చూడండి కలర్స్ అయితే, ఫైన్ క్వాలిటీ అండి. ప్రైస్
ప్రైస్ వచ్చి మనకి ఫోర్ థౌజండ్ అండి.
ఫోర్ థౌజండ్ రూపీస్. ఇక వీడియో అయితే చూసారు కదా, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ శ్రావణ మాసం కోసం అయితే చాలా వచ్చాయండి. మెయిన్లీ పట్టు చీరలు చూపించావు కదా, అవి ఎక్సలెంట్ ఉన్నాయి అసలు.
అవును
అంటే కలర్స్ అంటే
అవును, పర్టికులర్ గా పట్టు సారీస్ అన్ని దగ్గర దొరుకుతాయి. బట్ ఇప్పుడైతే ఆఫర్స్ లో బడ్జెట్ లో అన్ని చోట్ల దొరుకుతాయి. బట్ ఆ కలర్ కాంబినేషన్స్ మాత్రం డిఫరెంట్ గా ఉంటాయి మన దగ్గర.
కలర్ కాంబినేషన్స్ మెయిన్ అవి బాగా నచ్చాయండి. వాటితో పాటు కొత్త కొత్త క్యాటలాగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఇంకా బాగున్నాయి. అండ్ కొన్నిట్లో బల్క్ లో ఎంత స్టాక్ అయినా స్టాక్ కావాలి అన్నా కూడా మీకు సప్లై చేస్తారు. ఇంకా ఈ ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు అయితే gold coin gift.
gold coin offer run అవుతుంది. ప్రతి పదివేల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ వస్తుంది, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కూడా.
సో అంతకు మించి వరలక్ష్మి వ్రతం కోసం అయితే చాలా స్పెషల్గా ఉంది. దానికోసం అయితే మీరు ఆల్రెడీ వీడియో చూస్తారు కదా, చూస్తేనే ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి, ర్యాండమ్గా సెలెక్ట్ చేసేస్తారు.
అవును,
సో వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాలి ఈసారి.
వెళ్ళాలి హైదరాబాద్ మాత్రమే ప్లీజ్.
<laughs> అది సో చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.